Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకోసం mashroom కర్రీ అనేది చేసి చూపిస్తాను. అలాగే మీరు నా వీడియోని ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చూసారు కదా, నేను మష్రూమ్స్ని బాయిల్ చేశానండి. హాట్ వాటర్లో వేసాను. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఉంచి బయటికి తీసేసానండి. తీసేసిన తర్వాత నేను వాటిని ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి కర్రీ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మనం మష్రూమ్స్ ఎన్నైతే అని తీసేసుకుంటే మనకి క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటుందండి. సో చూసారు కదా, అందుకని నేను ఒక మష్రూమ్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మొత్తం మష్రూమ్స్ అన్నీ కట్ చేసుకుని ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి వేసాను. కడాయిలో two tablespoons of oil అయితే యాడ్ చేశానండి. అలాగే అందులోకి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను అందులోకి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక టమాటీ కూడా వేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా టమాటీ కూడా వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుని ఒకసారి ఇదంతా నేను కలిపేస్తున్నానండి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా మనం దంచింది వేసుకుంటే మనకి బాగుంటుంది. సో చూసారు కదా, దంచింది అల్లం వెల్లుల్లి వేయండి. ఎప్పుడైనా మనకి మిక్సీలో వేసుకున్నారు కదా, దంచింది వేస్తే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. సో వేసేసిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు వేయడం వల్ల మనకి మంచి కలర్ కూడా వస్తుంది. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసాను. వేసేసి మొత్తం ఇదంతా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్, ఆ మష్రూమ్స్ని కూడా నేను యాడ్ చేసేసాను. మొత్తం యాడ్ చేసేసి ఒకసారి కలిపేస్తున్నానండి. సో చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత నేను జీలకర్ర ధనియా పొడి కూడా చేసుకొని ఉంచుకున్నాను. ఆ జీలకర్ర ధనియా పొడి కూడా మనం అందులోకి వేసుకోవాలండి. జీలకర్ర ధనియా పొడి వేయడం వల్ల మనకి mashroom కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. అలాగే అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. సో చూసారు కదా, కారం కూడా వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసేయండి. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని బాగా ఫ్రై చేయండి. ఇది మంచి కలర్ వచ్చే వరకు. అప్పుడు మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్, చాలా చిన్న స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సో చూసారు కదా, వేసేసిన తర్వాత ఒకసారి ఇదంతా మళ్ళీ బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత చూసారా మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాక ఒకసారి అదంతా కలిపేసి మీరు మూత పెట్టి ఉంచేయండి. అప్పుడు మనకి ఈ కర్రీ అనేది బాగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో చూసారు కదా, ఈ వాటర్ని మనకి బాగా ఇంకిపోవాలండి. సో చూసారు కదా, మొత్తం వాటర్ అంతా డ్రై అవుతుంది. అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.